అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ పొల్యూషన్ డే బై డే పెరుగుతూనే ఉంది. పొల్యూషన్ని ఎలా అవాయిడ్ చేయాలని మనం చూసినప్పటికీ కూడా మన లంగ్స్లోకి వెళ్తూనే ఉంది, బాడీలోకి వెళ్తూనే ఉంది. మనం పీల్చక తప్పట్లేదు, పొల్యూషన్లోనే బతకాల్సి వస్తుంది. పొల్యూషన్ నుంచి దూరం పోయేటువంటి పరిస్థితి రోజు రోజుకి తక్కువైపోతూనే ఉంది. ఈ పొల్యూషన్లో మీకు తెలిసిందే, నై భయంకరమైనటువంటి nitrous oxide, carbon monoxide, sulphuric acids రకరకాలు వస్తూనే ఉన్నాయి. దీనివల్ల మీకు డైజెస్టివ్ ప్రాబ్లం దగ్గర నుంచి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, దాంతోపాటు క్యాన్సర్స్ దాకా వస్తాయని చెప్పి డేటా మనకు తెలుపుతూనే ఉంది. అయినప్పటికీ మనము తిరగాల్సి వస్తుంది. ఏం చేస్తాం, బయటకైతే వెళ్ళలేం కదా. ఇంట్లో ఉన్నప్పటికి కూడా వస్తూనే ఉంది పొల్యూషన్. గాలి అండి, గాలి ద్వారా వచ్చేది ఎవరు ఆపుతారు దాన్ని? గాలిని అయితే ఎవరు ఆపలేరు కదా, గాలి ఎక్కడికైనా పోతుంది. సో వచ్చేటువంటి ఈ పొల్యూటెంట్స్ని మనము అంటే మాస్కులు వాడడం ఏదో కొంతవరకు ఏదో చేస్తున్నాము ఈ వైరస్ దెబ్బకి. ఆ వచ్చేటువంటి పొల్యూషన్ ఏజెంట్స్ లోపల బాడీ లోపల చేరే వాటిని ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకోగలిగితే ఎలా బాగుంది, ఈజీగా ఉంటుంది కదా. డీటాక్స్ ప్రొడ్యూస్ అయ్యేటువంటి టాక్సిన్స్ని క్లియర్ చేసేయాలి మన బాడీలో నుంచి. ఎలా టాక్సిన్స్ని క్లియర్ చేయాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు మనం తీసుకునేటువంటి ఆహారంలోనే కొన్ని కొన్ని పదార్థాలని ఇంక్లూడ్ కానీ చేసుకోగలిగితే ఈ డీటాక్సిఫికేషన్ అనేది న్యాచురల్గా అవుతూ ఉంటుంది. అటువంటి వాటిల్లో ముఖ్యంగా పనిచేసేది బెల్లం అండి. అంటే బెల్లం మంచిదా కాదా, ఎలా చేస్తున్నారు, దాని ప్రిపరేషన్లో ఏముంటుంది, దాంట్లో ఏమి కెమికల్స్ వాడుతున్నారు, దాన్ని పక్కన పెడదాం. ఎవరికి దొరికేది వాళ్ళు తీసుకుంటారు ఖచ్చితంగా. ఖచ్చితంగా బెల్లంలో కెమికల్ వేయకుండా తీసుకోవడం అనేది చాలా అదృష్టం, అదృష్టం నిజంగా. ప్రతి ఒక్కరికి తీసుకోవాలని ఉంటుంది, కానీ ఎంతమందికి దొరుకుతుంది అన్న విషయం పక్కన పెడితే బెల్లం తీసుకోవడం వల్ల మన పొల్యూషన్ నుంచి దూరం పడదు, దూరంగా మనం ఉండొచ్చు, సేఫ్ జోన్లో ఉండొచ్చు. తాటి బెల్లం అయితే ఇంకా మంచిదని చెప్తాం, పామ్ జాగరీ అంటారు. అది కాదంటే మామూలు బెల్లం. ఆ బెల్లంలో కూడా ఎల్లో కలర్ ఉండేది తీసుకోవద్దు. ఇప్పుడు బయట ఈ సూపర్ మార్కెట్లో నీట్గా ఎల్లో కలర్లో ఉంటాయి, చాలా టెంప్టింగ్ ఉంటుంది, చూస్తేనే తినాలనిపిస్తుంది. దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది. ఉప్పు ఎక్కువ ఉంటే ఉప్పు వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటో మీకు తెలిసింది, అందుకని దాన్ని మాత్రం వద్దు అంటాం మేము. కుండ బెల్లం అని చెప్పి దొరుకుతుంది, లేదా బస్తాల్లో వేసి ఉంటుంది, రౌండ్ రౌండ్ బాల్స్ లాగా ఉంటాయి. ఈ పండగలప్పుడు ఈ సంక్రాంతికి అరిసెలు చేస్తారు చూసారా, పాగు బెల్లం అంటారు. సో ఇటువంటి బెల్లం వాడడం వల్ల మనకు కావాల్సినటువంటి బెనిఫిట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఈ బెల్లాన్ని రోజుకి కనీసం ఒక fifty grams, minimum fifty grams, maximum hundred grams కూడా తినొచ్చు అంట. ఫుడ్ తిన్న తర్వాత లేవబోయే ముందు బెల్లం వేసుకోవాలి.
కొన్ని కొన్ని ఏరియాలో పొద్ అన్నం తినేసిన తర్వాత ఒక తమలపాకు తీసుకొని తమలపాకు లోపల బెల్లం ముక్క పెట్టేసి దాన్ని తినేస్తారు. అలా చేయడం వల్ల మీకు డైజెషన్ ప్రాసెస్ బాగా అవుతుంది. రెండోది, ఈ పొల్యూషన్ వల్ల వచ్చినటువంటి టాక్సిన్స్ ఏదైతే ఉంటాయో అవి ఎఫెక్టివ్గా క్లీన్ అవుతాయి ఈ బెల్లం తీసుకోవడం వల్ల. లేదా పొద్దున లేవగానే కొంచెం బెల్లం పొడి నోట్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ తాగేయచ్చు. ఇలా కూడా తీసుకోవచ్చు. పొద్దున కానీ బయటకు పోయేటప్పుడు ఒక పని చేయొచ్చు. బయటకు పోయేటప్పుడు ఒక స్పూన్ బెల్లం పొడి వేసుకొని గ్లాస్ వాటర్ తాగేయాలి. రాగానే సాయంత్రం బయట నుంచి రాగానే ముందు చేయాల్సింది బెల్లపొడి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ తాగాలి. ఇది చేయొచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. పసుపు పసుపు ఎక్కువ వాడటం అంటే పసుపుని కొంచెం నీళ్ళలో కలిపేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని రోజుకు మూడు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పసుపుని వేసుకోవచ్చు. తీసుకుంటే ఇది డిస్ఇన్ఫెక్టెంట్ లాగా పనిచేస్తుంది. అంటే బయట ఈ పొల్యూషన్ వల్ల వచ్చినటువంటి టాక్సిన్స్ లోడ్ ఏదైనా ఉంటే, వాటి వల్ల ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా సరే మన డైజెస్టివ్ సిస్టంలో కానీ రెస్పిరేటరీ సిస్టంలో కానీ తయారవుతూ ఉంటే దానికి అగనెస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ ఈ పసుపుకు ఉంటుంది. ఇంకొక బెస్ట్, ఈ రెండింటిని కూడా కలిపి తీసుకోవచ్చు. మనం చెప్పినట్టు ఈ బెల్లం ఏదైతే అన్నామో బెల్లము, పసుపు ప్లస్ తేనె, ఈ మూడు కలిపి మనం తీసుకోవచ్చు. పేస్ట్ లాగా చేసుకొని దాన్ని పొద్దున సాయంత్రం రెండుసార్లు మినిమం కానీ తీసుకోగలిగితే బయట నుంచి వచ్చేటువంటి పొల్యూషన్ మన ఏమన్నా చేస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే నీళ్లు బాగా తాగాలి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే తేనె, పసుపు అండ్ ఈ జాగరి బెల్లం మనం తీసుకుంటున్నాం, మూడు కూడా హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి. హీట్ ప్రొడ్యూస్ చేయడం వల్ల ఉండేటువంటి ఒక బెనిఫిట్ ఏంటంటే మన బాడీలో ఫ్లమ్ అనేది డిపాజిట్ కాదు, ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇటీవల ఈ వైరస్ పాండమిక్ దెబ్బకి అందరు కషాయాలు ఎలా అయితే తాగుతున్నారు, హీట్ ప్రొడ్యూస్ అవుతాయి అవి. ఇది తీసుకుంటే ఏమవుతుందంటే అదేవిధంగా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, కానీ వాటంత సివియర్గా ప్రొడ్యూస్ కాదు, మైల్డ్గా ఉంటుంది ఇది. ఎందుకంటే బెల్లం అనేది మనం రెగ్యులర్ వాడేది, పసుపు వాడేది రెగ్యులర్గా, హనీ అనేది కూడా వాడుతూ ఉంటాం. కాబట్టి దాన్ని తీసుకోవడం వల్ల డ్రై అయిపోతుంది, మొత్తం లంగ్స్ అనేటివి డ్రైగా ఉంటాయి కాబట్టి ఫ్లూయిడ్ అనేది ఎక్కువ డిపాజిట్ కాదు. ఫ్లమ్ అనేది ఎప్పుడైతే అక్కడైతే ఉండదో దానివల్ల ఇన్ఫెక్షన్ అనేది రాదు మనకు బాడీకి. అందుకని ఈ మూడింటిని కలిపి పేస్ట్ లాగా తీసుకున్నప్పుడు కాస్త ఎవ్రీ వన్ అవర్కి వాటర్ తీసుకుంటూ ఉండాలి. అసలే మీది హీట్ బాడీ అనుకోండి, ఆ హీట్ బాడీకి ఇది కాస్త హీట్ జాయిన్ అయితే కొంచెం గాబరా గాబరా అనిపిస్తూ ఉంటుంది. సింపులే, సింపుల్ థింగ్స్ అవి. కాకపోతే ఇటువంటి ప్రాబ్లం ఉంటే మాత్రం మనకు హెల్త్ మెయింటైన్ కావాలి, అట్ the same time ఉన్న హెల్త్ పోకూడదు. అందుకని ఏం చేయాలంటే ఈ పేస్ట్ని పొద్దున సాయంత్రం తీసుకుంటూ మధ్యలో వాటర్ బాగా తాగాలి.
తాగగలిగితే మీరు బయట ఉన్నటువంటి పొల్యూషన్ నుంచి అగ్నెస్ట్గా మీ బాడీలో ఒక రెసిస్టెన్స్ మెకానిజం అనేది తయారవుతుంది. ప్రొటెక్టివ్ మెకానిజం ఇదంతా తయారవుతుంది. అలాగే ఇంకా ముఖ్యంగా చేయాల్సింది ఈ క్యాబేజీ క్యాలీఫ్లవర్. మీకు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా తీసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. క్యాబేజీ క్యాలీఫ్లవర్ తీసుకోవచ్చు. ఎందుకంటే గాయిట్రోజెన్స్ అని చెప్పి వాటిని పూర్తిగా అవాయిడ్ చేసేస్తున్నారు. థైరాయిడ్ ప్రాబ్లం అంటే గాయిటర్ అంటే థైరాయిడ్ స్వెల్ అయిపోతుందని చెప్పి చెప్తున్నారు. కానీ వన్ పర్సెంట్ కేసుల్లో అవుతుంది, అందరికి కాదు. ఎందుకంటే మనం ఏం కేజీలు కేజీలు తినం కదా. క్యాబేజీ క్యాలీఫ్లవర్ ఎప్పుడూ తింటాం, వారానికి ఒకసారి కూర చేయడం గొప్ప. రోజు అయితే ఎవరు తినరు, కేజీలు కేజీలు తినరు. దానివల్ల యాభై కిలోలు అరవై కిలోల బాడీకి మనం తీసుకునే యాభై గ్రాములు వంద గ్రాములు అవేం చేయవు. ఎందుకంటే గాయిట్రోజెన్స్ అని చెప్పి వాటిని ప్లస్ బీన్స్ని వీటన్నింటిని పక్కన పెట్టేసామనుకోండి, మనకు దానివల్ల వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ అనేటివి కోల్పోతాం మనం. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది క్యాబేజ్ వల్ల ఉండేటువంటి బెనిఫిట్ ఏంటంటే అగనిస్ట్ పొల్యూషన్ పనిచేస్తుంది. అది ఆ పంజెంట్ స్మెల్ ఉంటుంది చూసారా, అగనిస్ట్ పొల్యూషన్ అంటే పొల్యూషన్లో ఉండేటువంటి ఏవైతే ఈ అలర్జన్ సబ్స్టెన్సెస్ వస్తాయో వాటిని పూర్తిగా అరెస్ట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. అందుకని క్యాబేజీని ఇంక్లూడ్ చేయండి. మరీ ఎక్కువ మనమే గుప్పెడు తింటాం, ఓకే, దాన్ని తీసుకుని కూర లాంటిది వారానికి ఒకసారి తినండి. లేదా రోజు ఏం చేస్తారంటే కొంచెం క్యాబేజీని నీట్గా కడిగేసి దాంట్లో పెస్టిసైడ్స్ ఎక్కువ వేస్తున్నారని చెప్తున్నాము. ఎలా క్లీన్ చేసుకోవాలో మనం ఇంతకుముందు వీడియోస్ ఉన్నాయి. అంటే ఈ సైంధవ లవణంలో ఉన్న నానబెట్టినటువంటి నీళ్ళలో దీన్ని వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకుంటే దాంట్లో ఉన్నటువంటి పెస్టిసైడ్ క్వాంటిటీ అంతా క్లియర్ అయిపోతుంది. సో పచ్చిది పచ్చి క్యాబేజీని తినడం వీలైతే, అంటే రోజు మళ్ళీ అదే వస్తుంది, రోజు క్యాబేజ్ తీసుకోవడం అనేది మంచిది కాదు అని చెప్తున్నాం కదా కూర. అందుకని పచ్చి క్యాబేజీ ముక్కలు కొన్ని కానీ తీసుకోగలిగితే మన జనరల్ రెసిస్టెన్స్ పవర్ కూడా బాగా పెరుగుతుంది, యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి. ఇంకా మర్చిపోకుండా మీరు ఇంక్లూడ్ చేసుకోవాల్సింది dry fruits, nuts nuts and dry fruits అంటాం. అంటే ఈ బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక, కిస్మిస్, డేట్స్, దీంతోపాటు నట్స్ కిందకు వచ్చేసరికి పల్లీలు, వేరుశనగ పప్పు, ఇటువంటివి ఖచ్చితంగా మీ డైట్లో ఉండాలి. ఒకరోజు డైట్లో ఉండాలి. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా తినాలంటే వేయించిన పల్లీలు తీసుకోండి, కొన్ని తీసుకోండి, దానిలో కొలెస్ట్రాల్ ఏమంత ఉండదు. డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ తినండి. డ్రై ఫ్రూట్స్లో కొలెస్ట్రాల్ జీరో, అస్సలు ఉండదు. దాని గురించి మీరు అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మంచి ప్రోటీన్ ఉంటుంది దాంట్లో, దాన్ని తీసుకోవడం వల్ల. సో ప్రోటీన్ వీటన్నిటి దాంట్లో ఉండేటువంటి న్యూట్రియంట్స్ వల్ల ఫైటింగ్ కెపాసిటీ బాడీకి బాగా పెరుగుతుంది. సో ఇలా డైరెక్ట్ తినడము. నైట్ పడుకునేటప్పుడు ఒక కాపర్ అంటే రాగి పాత్రలో బాదం, పిస్తా, కాజు, అంజీర్, మునక, కిస్మిస్, డేట్స్ ఇవన్నీ కూడా టూ త్రీ పీసెస్ వేసేసి నానబెట్టేసి పొద్దున్న లేచి అవి అవి తినేయాలి. ప్లస్ ఆ నీళ్ళను కూడా తాగేసేయండి. ఇవన్నిటిని పిసికేసేయండి. ఒక బాదాంకి పైన పొట్టు ఉంటుంది, అది కొంచెం అరగదంటారు. సో అరగదన్నప్పుడు ఆ పొట్టు తీసేసి తినొచ్చు, దానివల్ల నష్టమైతే ఏం లేదు. ఒకవేళ తీసుకున్నా కానీ మోషన్లో వచ్చేస్తుంది. సో దానివల్ల ఈ ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది మన బాడీలో. ఈ పొల్యూషన్కి అగనెస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ మన బాడీకి బాగా వస్తుంది. కాబట్టి మిత్రులారా, మన డైలీ రొటీన్ అంటే ఏదో ప్రాబ్లం రాగానే పరిగెత్తే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చేటువంటి ట్యాబ్లెట్లు మింగేదానికన్నా కూడా మనకు తెలియకుండానే రెగ్యులర్గా ఒక హ్యాబిట్ చేసుకోగలిగితే పొల్యూషన్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. బెల్లము ఎంత ఖచ్చితంగా లేవంగానే పొద్దున కాఫీ టీ ఎలా తాగుతామో ఆ టైపులో ఈ బెల్లము పసుపు ప్లస్ తేనె కలిపింది ఒక పేస్ట్ తినాలి, సాయంత్రం తినాలి, ఇది ఒక రూల్ పెట్టేసుకున్నాం అనుకోండి. అలాగే క్యాబేజీ ఎక్కడ దొరికితే అక్కడ క్యాబేజీ అనేది మనం తీసుకోవడం, డ్రై ఫ్రూట్స్ నైట్ పడుకునేటప్పుడు నానబెట్టి తీసుకోవడం అనేది ఒక మంచి హెల్త్ హ్యాబిట్ కానీ మనం ఇంక్లూడ్ కానీ చేసుకోగలిగితే ఒక మన లైఫ్ స్టైల్లోనే మనకు తెలియకుండానే రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. కాబట్టి చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.